ఎన్నికల కోడ్ అమల్లోకి రానంత వరకు, రాక ముందు వరకు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ పనితీరుకు దేశవ్యాప్తంగా దక్కినటువంటి ప్రశంసలు, అవార్డులు, రివార్డుల గురించి చాలా మాట్లాడుకున్నాం. అంటే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దగ్గర నుండి ఈ సెకండ్ వరకు, మరీ ముఖ్యంగా కౌంటింగ్ అయిపోయిన దగ్గర నుంచి విశృంఖలంగా జరుగుతున్నటువంటి దాడుల గురించే కాదు, ఆ దాడులు జరుగుతూ ఉంటే పోలీసులు దగ్గరే సాక్షులుగా నిలబడి ఉండడం, సాక్షులుగా నిలబడి ఉండడమే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కొడాలి నాని గారి ఇంటి మీద కోడిగుడ్లు విసిరేస్తుంటే చేతులు కట్టుకుని కోడిగుడి వైపు ఇంటి వైపు, కోడిగుడి వైపు ఇంటి వైపు, అంటే ఎన్ని కరెక్ట్గా ఆడ వేయాల్సిన చోట వేస్తున్నారా లేదా, అండ్ ఎన్ని కోడిగుడ్లు వేస్తున్నారని చెప్పి లెక్క పెట్టే దగ్గర నుంచి మొదలెడితే, నూజివీడులో కౌన్సిలర్ను పట్టుకొని పోస్తుంటే ఆయన తప్పించుకొని ఇడిపించుకొని పోతూ ఉంటే అక్కడే పోలీస్ దగ్గరుండి ఫోన్ చూసుకుంటూ ఉన్నారు, రోడ్డు మీద నిలబడి కత్తులతో పడుతున్నారు, కేంద్ర బలగాలు నిలబడుకున్న దగ్గర వెంబడించి వెంబడించి కొడుతున్నారు, కొ- కొడుగులతో నరుకుతున్నారు. అరే ఇంత జరిగినా కూడా పోలీసులు అడ్డుకోకపోవడం, చూస్తూ నిలబడి ఉండడం, ఇన్ని జరిగినా కనీసం ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయకపోవడం నాకు తెలిసి అది దేశంలో కాదు సరే ప్రపంచం మీద నాకు మనకు పూర్తి ఐడియా ఉండదు అన్నింటి మీద, కాబట్టి మనం ప్రపంచం అనే ఏమంటారు రెఫరెన్స్ తీసుకోలేము. కానీ దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో కూడా జరిగి ఉండదు. ఒకవేళ ఏదైనా పాత సినిమాలలో ఏమైనా చూసి ఉంటాం, విజయశాంతి లాంటి కాలం సినిమాలలో చూస్తే చూసి ఉండొచ్చు, అంతకుమించి ఎక్కడా చూడము. సో మరీ ముఖ్యంగా ఈ నాలుగు రోజుల పోలీసుల పనితీరు, ఈ నాలుగు రోజుల పోలీస్ యాక్టివిటీస్ పర్ఫార్మెన్స్ మీద నేషనల్ వైడ్ ఏదైనా ఉంటే వీళ్ళకు ఒక అవార్డు ఇవ్వండి అని చెప్పి మనం కూడా డిమాండ్ చేయాలి. అది ఇంటర్నేషనల్ అవార్డు ఇస్తే ఇంకా సంతోషం, ఇంటర్నేషనల్ అవార్డు ఇస్తే ఇంకా సంతోషం. లేదు నేషనల్ వైడ్ ఏదైనా అవార్డు ఉంటే అవార్డు ఇచ్చినా కూడా డెఫినెట్లీ ఆనందపడతాం. లేదంటే నాలాంటి వాళ్ళకి ఏదైనా ఒక డెమోక్రటిక్ డెమోక్రటిక్ సంస్థ ఇది లేదైనా ఒక ప్రజాస్వామ్యానికి సంబంధించి దాని రిలేటెడ్ యాక్టివిటీస్ కోసం నాకు ఏది సంస్థ లేదు, కానీ లేకుంటే ఇంకేదైనా నా ఛానల్లోనే ఒక పోల్ పెట్టి మా అందరి దగ్గర మంచిగా క్రౌడ్ ఫండింగ్ లాంటివి చేసి, అంటే అటువంటిదంతా ఒక రివార్డు కింద ఏమైనా కనుక వీళ్ళకి పోలీసులు ఒక ప్రశంసా పత్రం, ఒక రివార్డు, మరీ ముఖ్యంగా ఈ నాలుగు రోజుల పనితీరు మీద ఒక ప్రశంసా పత్రం రివార్డు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ పోలీసుల గౌరవాన్ని మీరు పెంచారు అని చెప్పి వాళ్ళకి ఏదైనా కానీ ఒక అభినందన సభ లాంటిది కూడా పెట్టేవాళ్ళం మేము.
ఇప్పటికేమైనా కనుక ప్రజాస్వామ్యవాదులు ఏమైనా ఒక సంఘాలు నడుపుతూ ఉంటే ఆ సంఘం పేరు మీద ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళను కొందరిని పిలిచి కనీసం ఏదైనా కనుక ఒక సన్మానము, ఒక ప్రశంసా పత్రం వాళ్ళకు ఇంత రివార్డ్ అయినా ఇవ్వండి. మరీ ముఖ్యంగా ఈ నాలుగు రోజుల పర్ఫార్మెన్స్ మీద అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నారు, బ్రహ్మాండమైనటువంటి డ్యూటీ చేస్తూ ఉన్నారు. దేశంలో ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ నాలుగు రోజులు పోలీసులు ఇచ్చిన పర్ఫార్మెన్స్ దేశంలో ఎక్కడ ఎవ్వరికీ సాధ్యపడదు. ఇంతవరకు ఇంతవరకు సాధ్యపడి ఉండదు, ఇక కూడా సాధ్యపడుతుందని చెప్పి మనం అనుకోవడానికి ఆస్కారం అయితే ఖచ్చితంగా లేదులేండి.